హలో, నేను మిస్ఎస్ రావు. జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్ళారు. అక్కడ ఉండేటువంటి రౌడీ షీటర్లని, వాళ్ళ కుటుంబాలని పరామర్శించి వాళ్ళ ధైర్యం చెప్పడానికి ఆయన వెళ్ళారు. ఆ సందర్భంగా అక్కడ ఏం జరిగింది అనేది మనం గనక అబ్జర్వ్ చేస్తే, ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి వాళ్ళు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, వాళ్ళ నాయకులు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున వ్యతిరేకించారు, నిదన నినాదాలు చేశారు, నిరసనలు వ్యక్తం చేశారు. అయినప్పటికీ పోలీసు రక్షణ మధ్య ఆయన ఆ రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఆ సందర్భంగా ఆయన ఏమైనా అనౌన్స్మెంట్ చేస్తారేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు అందరూ కూడా. ఎందుకని ఎక్స్పెక్ట్ చేశారంటే, ఈ మధ్యకాలంలో ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే కనుక అక్కడికి వెళ్తూ ఉన్నారు, వాళ్ళ కుటుంబీకులు పరామర్శిస్తున్నారు. ఒక పార్టీ అధినేతగా ఆయన ఖచ్చితంగా వెళ్ళాలి, పరామర్శించాలి, దాంట్లో ఎలాంటి తప్పు లేదు. వెళ్ళినటువంటి సందర్భంగా వాళ్ళకి కొంత పరిహారం ఇచ్చేలాగా ప్రకటిస్తున్నారు. రీసెంట్గా మనకు సింహాద్రి అప్పన్న గోడ కూలి చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకుల దగ్గరికి వెళ్ళి పరామర్శించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయలు సహాయం సరిపోదు, తాను అధికారంలోకి వచ్చిన తర్వాత కోటి రూపాయలు పరిహారం ఇస్తాను అంటే ప్రభుత్వం ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది, మిగిలిన డెబ్బై ఐదు లక్షలు మళ్ళీ నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాను అని చెప్పి అనౌన్స్ చేశారు. ఇదే విధానం, ఇదే పద్ధతి రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆయన అనుసరిస్తారు అని చెప్పి అనుకున్నారు, ఆ పార్టీ కార్యకర్తలే అనుకున్నారు. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కొట్టినా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జైల్లో ఉన్నా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరినన్నా మర్డర్ చేసినా అలాంటి వాళ్ళు వీళ్ళకి కూడా వెళ్ళి పరామర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు తెనాలిలో ఒక కానిస్టేబుల్ మీద అత్యాయతనం చేశారు అక్కడ ఉండేటువంటి రౌడీ షీటర్స్. ఆ రౌడీ షీటర్స్ని అక్కడ ఉండేటువంటి పోలీసులు ఏం చేశారంటే, నడి రోడ్లో వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ పాదాలకి బాగా కౌన్సిలింగ్ ఇచ్చారు. అది బహిరంగంగా ఇచ్చారు అనేది అబ్జెక్షను. మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు కొన్ని ఆ విధంగా బహిరంగంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం తప్పు అని చెప్పేసి అంటూ ఉన్నారు. నిజమే, ఎప్పుడైనా సరే మనం ఆందోళన చేసేటప్పుడు కానీ, నిరసన చేసేటప్పుడు కానీ, లేదంటే గట్టు తప్పినప్పుడు కానీ లా అండ్ ఆర్డరు లాఠీ చార్జ్ చేస్తారు.
బహిరంగంగానే లాఠీ చార్జ్ చేస్తారు. జనరల్గా లాఠీ చార్జ్ చేయకూడదు, మరి బహిరంగ లాఠీ చార్జ్ చేస్తారు కదా. సో ఇప్పుడు అక్కడ ఉండేటువంటి పోలీసులు వీళ్ళకి బహిరంగ థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటే పోలీసుల నుంచి వచ్చి వస్తున్నటువంటి వర్షన్ ఏంటంటే, వీళ్ళు కరడుగట్టినటువంటి నేరస్తులు, రౌడీ షీటర్లు, ఒక్కొక్కరి మీద తొమ్మిది కేసులు ఉన్నాయి, వాళ్ళ అదుపులో చేయ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఎప్పటికప్పుడు స్థానికుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు అనేటువంటి వర్షన్ని పోలీసులు చెప్తూ ఉన్నారు. దానికి తగిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పరామర్శిస్తారు అని చెప్పి ప్రకటన రాగానే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తెనాలి బాట పట్టగానే ఈ రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి మొత్తం కేసులు, దానికి సంబంధించిన విజువల్స్ మొత్తం కూడా సోషల్ మీడియాలో నిండిపోయాయి. వాళ్ళు మహిళల్ని వేధించేయి, వాళ్ళు దోమను పోయేటువంటి మామూలు సామాన్య జనాలను కొట్టే కొట్టేవి, వాళ్ళు చేసినటువంటి అరాచక పనులు, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అనేక మంది అనేక విజువల్స్ పోస్ట్ చేశారు వాళ్ళు చేసినటువంటి దురాఘాతాలకు సంబంధించి. అవి చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారా అనేటువంటి ప్రశ్న చాలామంది నుంచి వచ్చింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్తున్నారు, వాళ్ళకి ఏదో ఒక పరిహారాన్ని అనౌన్స్ చేస్తారు, మామూలుగా కోటి రూపాయల పరిహా పరిహారాన్ని అనౌన్స్ చేస్తారేమో, చనిపోయిన ఫ్యామిలీలకి అనౌన్స్ చేస్తున్నారు, బట్ వీళ్ళు బతికున్నారు కదా, కానీ వీళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు కాబట్టి అట్లీస్ట్ ఒక యాభై లక్షలన్న పరిహారం అనౌన్స్ చేస్తారు వాళ్ళ ఫ్యామిలీకి, ప్లస్ ఆ దెబ్బలు తిన్నటువంటి వాళ్ళ బాధితులకి కూడా నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని ఓదార్చుతారు అని చెప్పి అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు, వాళ్ళకి ఆర్థికపరమైన సహాయం ఏమీ ప్రకటించలేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, వెళ్ళారు, మరి బాధిత కుటుంబాలకు వచ్చినటువంటి ప్రయోజనం ఏంటి అనే దాని మీద ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలాగే ఆ బాధిత కుటుంబాల్లో కూడా చర్చ జరుగుతుంది. బాధిత కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఇంటికి వచ్చారు, ఆ రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాట్లాడారు, ఆ రోజు ఏం జరిగింది అనేది కూడా తెలుసుకున్నారు. ఆ తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఏం మాట్లాడారు? కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో ఉన్నాడు కాబట్టి కొట్టారు, అసలు కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో ఎందుకు ఉండాలి అనేటువంటి వాదన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంటే సివిల్ డ్రెస్లో ఉండేటువంటి వాళ్ళని ఎవరినైనా కొట్టచ్చు అనేటువంటి యాంగిల్లో ఒక భావం వచ్చేలాగా ఆయన మాట్లాడారు అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతుంది ఒక వీడియో. సరే, ఆయన రౌడీ షీటర్లకి మద్దతు పలుకుతూ వెళ్ళారు. ఆయన ఎవరికి మద్దతు పలకాలి అనేది కూడా ఒక కంక్లూజన్ రాలేక ఆయన వెళ్ళారు రౌడీ షీటర్ల ఇంటికి, రౌడీ షీటర్ల కుటుంబ కుటుంబీకులను పరామర్శించారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో రౌడీ షీటర్లని, రౌడీ యాక్టివిటీస్ని ప్రోత్సహించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారా, అంటే ఎవరినైనా కానిస్టేబుల్స్నో లేదంటే ఎస్ఐనో లేదంటే పోలీసు వాళ్ళు ఎవరినైనా కొడితే ఆ కొట్టినటువంటి వాళ్ళకి ఆయన వెళ్ళి మద్దతు పలుకుతారు కాబట్టి ఇక నుంచి పోలీసుల్ని కొట్టండి అని చెప్పి సంకేతం ఇవ్వటమా, అసలు ఎందుకు ఆయన వెళ్ళారు అనేటువంటి ప్రశ్నలు రకరకాలుగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ పరిహారం అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో బాగా సంపాదించారు, బాగా వెనకేసుకున్నారు అనేటువంటిది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలను కూడా చెబుతుంది. లిక్కర్ స్కామ్ కానీ, ల్యాండ్ స్కామ్ కానీ, లేదంటే మైనింగ్ స్కామ్ కానీ, రెడ్ శాండ్లని ఇలా రకరకాలు చెప్తూ ఉన్నారు. కంటైనర్ల కొద్ది డబ్బులు పోగుపడ్డాయి అని చెప్పి, మరి ఆ డబ్బులన్నింటినీ ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి పరిహారం కింద ఇస్తారేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని అంటే ఆయన ఏదో పరిహారం వ్యక్తం ఇస్తారు, ఆయన ఏదో ఆర్థిక సహాయం చేస్తారు, అలాగే మోరల్ సపోర్ట్ ఇస్తారు అనేటువంటి ఒపీనియన్ ఉంటుంది ఆయన మీద. కారణం ఏంటంటే ఆయనకి అనేక కంపెనీలు ఉన్నాయి. భారతీయ సిమెంట్స్ ఉంది, జగతి పబ్లికేషన్ ఉంది, సాక్షి మీడియా ఉంది, అనేక సరస్వతి పవర్స్ ఉంది, ఇలా అనేక కంపెనీలు ఉన్నాయి. మరి అన్ని కంపెనీలు ఉన్నాయి, ప్లస్ ఆయన గత ప్రభుత్వంలో జరిగినటువంటి మొత్తం వ్యవహారం అంతా తెలుసు ప్రజలకు కూడా. సో దీంతో ఆయన ఖచ్చితంగా కొన్ని లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తారని చెప్పి ఆశగా ఎదురు చూశారు. కానీ ఆయన నిరాశ మిగిల్చారు అనేది ఇప్పుడు బాధిత కుటుంబీకుల్లో వినిపిస్తూ ఉంది. బట్ ఆయన తెనాలి బాట పట్టగానే ఆ రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి చరిత్ర మొత్తం సోషల్ మీడియాలో నిండిపోయింది. అంటే వాళ్ళ గతం తాలూకు వాళ్ళ పూర్వపరాలు ఏంటి అనేది పబ్లిక్కి బాగా అవేర్నెస్ చేసేలా బాగా విజువల్స్ వచ్చేసాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్ళడం వెళ్ళడం అనేది అసలు ఎందుకు వెళ్ళాడు, ఆయన పర్పస్ ఏంటి, బట్ ఆయన రాకతోటి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారు, వాళ్ళు ఎందుకు నిరాశ చెందుతున్నారు, ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది ఇప్పుడు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెనాలి టూరు అనేది మైలేజ్ని ఇచ్చిందా లేదా ఉన్న మైలేజ్ని తగ్గించిందా, జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ని పెంచిందా తగ్గించిందా ఈ ఇన్సిడెంట్ అనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.